మనం ధ్యానం చేసుకున్నాం నాశనము అనే అంశం మీద. ఈరోజు శాపము అనే అంశం మీద ప్రపంచ మానవాళి మీదకి శాపము ఏ విధంగా వస్తుంది, మనం ఏం చేస్తే శాపం వస్తుంది అనేటువంటి అంశాన్ని బట్టి మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. ఈ సమయంలో ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 15వ వచనములో నేను చదువుతాను. వచనం కానించి, చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. చూడుము, నేడు అంటే ఈరోజు. ఈ మాట దాదాపు 3500 సంవత్సరాల క్రితం రాయబడింది. మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలు సమాజానికి, ఇశ్రాయేలు ప్రజలకి మోషే ద్వారా చూడుము నేడు నేను, నేడు అనే మాట ఇది రాసి 3500 సంవత్సరాలైంది. అయినా ఈరోజు చదివినా నేడు అనే మాట నేడు లాగానే ఉంటుంది. ఇంకొక 10,000 సంవత్సరాల తర్వాత చదివినా నేడు అనే మాట నేడు లాగానే ఉంటుంది. అందుకే ఈరోజు నేను అంటే ప్రభు జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. మన ఎదుట నాలుగు ఉంచాడు. ఒకటి జీవము, రెండోది మేలు, మూడోది మరణము, నాలుగోది కీడు. ఈ నాలుగిట్లో మనకి ఏది ఇష్టము? జీవం ఇష్టమే, మేలు కూడా మేలే జరగాలి, మేలు కూడా ఇష్టమే. మరణము మనకి ఇష్టం లేదు, కీడు కూడా మనకి ఇష్టం లేదు. ఇష్టము కలిగినవి రెండు, ఇష్టము లేనివి మరొక రెండు మన ముందుంచాడు. మనం ఏదైనా షాపింగ్కి వెళితే మనకి ఇష్టమైనవి కొనుక్కుంటాం. మనకి ఏదైనా వస్త్రశాలకి వెళ్ళినా మనకిష్టమైనవి కొనుక్కుంటాం. ఏదైనా మానవుడు మరి తనకిష్టమైన దానినే వెంబడిస్తూ ఉంటాడు.
ఈరోజు దేవుడు జీవాన్ని, మేలుని, మరణాన్ని, కీడుని నీ ఎదుట ఉంచుతున్నాను, ఏది కావాలో నువ్వు కోరుకోమని చెప్పి ఆయన 19వ వచనంలో కూడా ఏమన్నాడంటే, నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును అన్నాడు. ఇక్కడ రెండు మార్చాడు. జీవమును మరణమును అన్నాడు, ఆశీర్వాదాన్ని శాపాన్ని నీ ఎదుట ఉంచాను అన్నాడు. ఆశీర్వాదము కావాలా, శాపం కావాలా? నేను శాపము ఎవరికి ఇష్టం ఉండదు, మరి ఆశీర్వాదమే కోరుకుంటాం మనం. అందుకే దేవుడు వీటిని పెట్టి ఇవి నీకు ఏది కావాలో నువ్వు కోరుకోమని దేవుడు సెలవిస్తున్నాడు. అయితే నీ హృదయము తిరిగిపోయి నీవు విననల్లక ఏడవబడిన వాడవై అన్యదేవతలకు నమస్కరించి పూజించిన యెడల మీరు నిశ్చయముగా నశించిపోదురు అన్నాడు ఇశ్రాయేలు ప్రజలతోటి. ఇది అన్ని జనులతో చెప్పిన మాట కాదు. కొంతమంది వక్రముగా మాట్లాడతారు, అన్ని దేవతల్ని పూజించకూడదు, అన్ని దేవతల దగ్గరికి వెళ్ళకూడదు అన్నాడు మనల్ని వంకర బోధలు చెప్పి మత కలహాలు పెట్టేవాళ్ళు. ఇది ఇశ్రాయేలుకి చెప్పాడు, అన్ని జనులకి చెప్పలేదు. ఇశ్రాయేలుకి చెప్పాడు కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండాలి. జీవం కావాలా, మరణం కావాలా, మేలు కావాలా, కీడు కావాలా, ఆశీర్వాదం కావాలా, శాపం కావాలా? నీ ఎదుట పెట్టాను, నువ్వు తీసుకో. నీ ఎదుట పెట్టాను, నువ్వు తీసుకో. నేను చెప్పినట్టు వింటే నీకు జీవమే. నా ఆజ్ఞల ప్రకారం, నా కట్టడల ప్రకారం, నా విధుల ప్రకారం, నా సూత్రముల ప్రకారం నువ్వు నడుచుకుంటే నీకు మేలే, నీకు ఆశీర్వాదమే. నువ్వు ఎప్పుడైతే నా ఆజ్ఞలు, నా కట్టడలు, నా సూత్రములు, నా విధులు అనుసరించలేదో నీకు కీడు రెడీగా ఉందని 28వ అధ్యాయంలో అంటాడు 15 వచనములో, నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నువ్వు అనుసరించి నడుచుకొనవలెను. నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల ఈ శాపములన్నీ నీకు సంభవించును.
నువ్వు మానవుడు దేవుని మాట వినకపోవడం వల్లనే ఈ శాపాలన్నీ కూడా నీకు సంభవిస్తాయి అన్నాడు. ఏంటి శాపాలు అని చూసిన ఇశ్రాయేలీ ప్రజలతో చెప్పినటువంటి ఆ శాపాలు ఏంటని చూసినట్లయితే 16వ వచనంలో పట్టణములో నువ్వు శపించబడుదువు. ఏమండి, పట్టణంలోకి వెళ్ళిపోయావు. పట్టణంలోకి వెళ్తే ఆ పట్టణంలో కూడా నీ శాపమే. ఈరోజు చూడండి, పట్టణాల్లో ఈరోజు పల్లెటూర్లు చాలా మటుకు బెటరు. ఈ లాక్డౌన్లో కూడా అధికారులు అంటున్నారు, సిటీల్లో పట్టణాల్లో ఉన్న వాళ్ళే చాలా దారుణంగా బయటకు వచ్చి సిరాకు కల్పించి వాళ్ళ ద్వారానే కరోనా వ్యాప్తి చెందడానికి కారణం. పల్లెటూళ్ళలో ఉన్నటువంటి ప్రజలు చాలా బెటరు అని అంటున్నారు. గమనించండి, నువ్వు పట్టణములో శపించబడదు. ఈ రోజులు వరదలు వచ్చిన పట్టణాల్లోనే వస్తున్నాయి, గాలి తుఫాన్లు వచ్చిన పట్టణాల్లోనే వస్తున్నాయి, రోగాలు వచ్చిన పట్టణాల్లోనే వస్తున్నాయి, బాంబులు పేలిపోయినా పట్టణాల్లోనే పేలుతున్నాయి, ఉగ్రవాదులు టెర్రరిస్టులు మరి బాంబులు పెట్టినా పట్టణాల్లోనే వస్తున్నాయి. ఎక్కడ ఏది అత్యాచారాలు జరిగిన పట్టణాల్లోనే, ఏది జరిగిన పట్టణ ప్రజలు శపించబడిన అనుభవాల్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళ పల్లెటూళ్ళలో ఉండి ఏమండి, చలిలోకి వెళ్ళి పని చేయక్కర్లేదు కదా, పల్లెటూళ్ళలో ప్రజల్లాగా బురదలోకి వెళ్ళి పని చేయక్కర్లేదు కదా, కోతలు కొయ్యక్కర్లేదు కదా, ఊడుపులు ఊడ్చక్కర్లేదు కదా, చెమట పట్టక్కర్లేదు కదా, పట్టణాల్లో ఏసీ గదుల్లో కూర్చుని కులకొచ్చు కదా. పల్లెటూరులో అయితే రైతు కష్టపడి పట్టణాల్లోనూ ఏమండి ఉన్నటువంటి వాళ్ళకి పట్టెడు ఆహారాన్ని పండించడానికి రైతు ఎంత బాధపడుతున్నాడు అనేది మీకు తెలియదు. నిజంగా చూసినట్లయితే మీకు తెలియనటువంటి పరిస్థితి అన్నమాట. అటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు పట్టణాల్లో ఉన్నటువంటి ప్రజల మీదకి శాపం వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. పట్టణంలో శాపం. ఎవరు ఈ లాక్డౌన్లో పట్టణాల్లో ఒక యొక్క అపార్ట్మెంట్లో సీక్రెట్గా లోన పుట్టినరోజులు చేసుకున్నారంట. పుట్టినరోజులు చేసుకుంటే దాదాపు మరి 23కి కరోనా వచ్చిందంట. 23కి కరోనా వచ్చిందని మరి చెప్పినప్పుడు పట్టణాల్లో వారు చేసే పనులు పట్టణాల్లో చేసేటువంటి ఆ యొక్క పనులను బట్టి చట్టవిరుద్ధమైన పనులు. అదే పల్లెటూరుడు ఎవడైనా ఏదైనా చేస్తే పోలీసులు వెంటనే జీపేసుకుని కియో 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 అని పల్లెటూరులో చేసి, పల్లెటూరు ఎవడో పాపం హాస్పిటల్ వస్తున్న అమాయకుడు పల్లెటూరు అండి, వాడిని పట్టుకుని కొట్టేసేసి చీర కొట్టేశారు తహసీల్దార్ గారు. తహసీల్దార్ అంట ఆయన. పోలీసు వాళ్ళకి సంబంధం తహసీల్దార్ గారు కొట్టేస్తాం ఏంటండి, అడిగేవాడు లేకపోతే కానీ. ఆ చెయ్యి ఇరిగిపోయిందంట. చెయ్యి ఇరిగిపోతే ఆ కుర్రోని తీసుకెళ్ళి హాస్పిటల్లో పెట్టారు. మరి సిటీలో కూర్చుని వాళ్ళ అపార్ట్మెంట్లో కూర్చుని ఇలా ఇష్టం వచ్చినట్టుగా చేసేవాళ్ళని కొట్టరా వెళ్ళి మీరు కొట్టరు మీరు. అందుకే చూస్తే శాపం పట్టణాల్లోనే వస్తుంది. శాపం అంతా పట్టణాల మీద. సొదొమ గొమొర్రా ప్రజలు పట్టణాల ప్రజలే. సొదొమ గొమొర్రా రెండు జంట పట్టణాలని దేవుడు అగ్నితో నాశనం చేశాడండి. ఈ రోజున కరోనా వేల కొలిదిగా వందల కొలిదిగా చస్తున్నారంటే పట్టణ ప్రజలే. బొంబాయి, విశాఖపట్నం, సికింద్రాబాదు, హైదరాబాదు, మద్రాసు, కలకత్తా, భారతదేశమే కాదు ప్రపంచంలో ఏ పట్టణంలో కూడా శపించబడిన ప్రజలు ఆ పట్టణాల్లో ఉన్న వాళ్ళంతా కూడాను. వాళ్ళు చేసే దుర్మార్గాలు, వాళ్ళు చేసే పాపాలు, వాళ్ళు చేసే అరాచకాలు అద్దు అదుపు లేకుండా జీవిస్తున్నారు. కాబట్టి శాపాన్ని ఈ రోజున పట్టణాల మీద దేవుడు పంపిస్తున్నాడు. అనుభవించండి. ఈ కరోనా ఏమి తగ్గేది కాదు. ఈ కరోనాను ఏ అధికారి ఆపలేడు, ఎవ్వడూ ఆపలేడు. పల్లెటూరు ప్రజలు చెప్పితే మాట వింటారు. పల్లెటూరు ప్రజలు ఈ రోజు లాక్డౌన్లో తలుపులు వేసుకుని 2 ఏళ్ల మట్టి మేము బయటికి రావట్లేదు. పట్టణాల్లో ఉన్నటువంటి ప్రజలు, పట్టణాలు ఈ రోజున స్ప్రెడ్ అయిపోతుందంటే కరోనా మీరు విచ్చలవిడిగా తిరగడం వల్లనే, మీరు విచ్చలవిడిగా పాపానికి పరుగులెత్తడం వల్లనే జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ కరోనా ఏమి తగ్గదు. కరోనాను ఎవ్వడు తగ్గించలేడు. మందు కనుక్కునే జ్ఞానాన్ని దేవుడు ఇవ్వాలి. దేవుడు ఎందుకు ఇస్తాడు? దేవుడు ఇవ్వడు. శాపం ఈ పక్క నుంచి ఆ పక్కకి విలయ తాండమాడి ఇంకా లక్షల కొలిదిగా కోట్ల కొలిదిగా ప్రజలు పిట్టలు రాలినట్టుగా రాలిపోయే టైం దగ్గరికి వచ్చింది. అది చూసిన శాపం ఎక్కడుందంటే పట్టణాల్లోని శాపం ఉంది. సొదొమ గొమొర్రాలో వ్యభిచారం, పట్టణాల్లోని క్లబ్బులు, సొదొమ గొమొర్రాలో వ్యభిచారం, పట్టణాల్లోని పబ్బులు, పట్టణాల్లోని స్టూడియోలు, పట్టణాల్లోని చిందులు, పట్టణాల్లోని షూటింగ్లు, పట్టణాల్లోని బార్లు, పట్టణాల్లోని తాగుడు, పట్టణాల్లోని వ్యభిచారం, అన్ని పట్టణాలే ఈ రోజుని సమస్తం నాశనం చేయడానికి కారణం. దేవుని ఉగ్రత దిగి రావడానికి కారణం పట్టణ ప్రజలే. ఈ వాక్యం వింటున్నటువంటి నీవు నీ మనసు మార్చుకుని ఆ శపించబడినటువంటి జీవితాలు విడిచిపెట్టితే ఇది పట్టణంలోకి వెళ్ళిపోయాను కదా అనుకుంటున్నావు. అమెరికాకి వెళ్ళిపోయాం మేము, అబ్బా అమెరికాకి వెళ్ళిపోయాం, పెద్ద ఏదో పరలోకం వెళ్ళిపోయినట్టు అమెరికాకి వెళ్ళిపోయామని చెప్పి సంకలు కొట్టుకుంటున్నారు. ఈ రోజున అమెరికా పరిస్థితి ఏంటి?
ఈ రోజున అమెరికా పరిస్థితి ఏంటంటున్నాను ఏమండి, అది వేల కొలదిగా లక్షల కొలదిగా అరణ్యములో ఆకులు రాలినట్టుగా రాలిపోతున్నారు. ఏమంటే ఉన్నతమైన దేశాలు, ఉన్నతమైన పట్టణాల మీదకి శాపం రావడం కారణం ఏంటంటే పాపము, పాపము. అందుకే దేవుడు అంటున్నాడు, పట్టణాల్లో నువ్వు శపించబడదువు. పట్టణంలో ఉన్న ప్రజలందరూ శాపమే. ఈ రోజున పల్లెటూరులో ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నటువంటి మరి కష్టమైనప్పటికీ కూడా వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు వేరు. పొలములో నువ్వు శపించబడదు. నువ్వు వ్యవసాయం చేస్తావు కానీ నీ పంట సరిగ్గా పండదు, ఏ దోమ వచ్చేస్తుంది. పంట నోటికాడికి వచ్చేటప్పటికి ఏ వరద వచ్చేస్తుంది. పంట నోటికాడికి వచ్చేటప్పటికి ఏ తుఫానో వచ్చేస్తుంది. నీ పంట కోసుకుని గట్టి మీద వేసుకుంటావు, ఏదో ఒకటి సృష్టి ద్వారా విపత్తు వచ్చేస్తుంది. ఏమండి, ఏదో ఒకటి విపత్తు. కారణం అంటే మానవుడు చేసిన పాపం. అందులో నో డౌట్, అందులో అనుమానం ఏం పడక్కలేదు. దేవుణ్ణి మీరేం చేయలేరు. ఒకవేళ చెప్పిన అలాంటి పాస్టర్ని మీరు ఏమైనా చేయగలరేమో కానీ దేవుణ్ణి మీరు ఏమీ చేయలేరు. ఒకవేళ గ్రంథాన్ని కాల్చినా 1,00,000 గ్రంథాలను ప్రింట్ చేసుకుంటారు. వ్యక్తిగతంగా మాట్లాడే పాస్టర్ల మీద ఏమైనా నీకు పగుంటే తీర్చుకుంటావు కానీ దేవుణ్ణి నీ వల్ల ఏం కాదు, గడ్డి పరక చేయలేవు దేవుణ్ణి. శాపం ఎందుకు వస్తుందంటే ఈరోజు మనం వ్యవసాయం చేసిన ఏమండి పంటలు, పండు ఫ్రూట్స్ తినే పళ్ళు కూడా మచ్చ దుర్మార్గమైన వ్యాపారస్తులు ఆ మనుషులు తినేట్లు కూడా ఇంజక్షన్లు చేసేసి, మనుషులు తినేట్లు కూడా ఇంజక్షన్లు చేసేసి, బ్యాక్టీరియాలు కావేసేసి, రకరకాల ధూపాలు వేసేసి, వాటిని విషపాతంగా మార్చేసి కలర్ తీసుకొచ్చి బజార్లోకి వచ్చి అమ్మేస్తుంటే క్యాన్సర్ పుండ్లు వస్తున్నాయి. పాపం కదా. దుర్మార్గులారా, తిని తిండిలో కూడా కల్తీ చేసి కేవలం తుచ్చమైన డబ్బు కోసం మీరు గడ్డి తింటున్నటువంటి వ్యాపారస్తులు, డబ్బు కోసం గడ్డి తింటున్నటువంటి వ్యాపారస్తులు. ఎన్ని స్టేట్మెంట్ ఎంతమంది చెప్తున్నారు. కారములో కల్తీ, దేంట్లో కాఫీ పొడిలో కల్తీ, పాల్లో కల్తీ, పెరుగులో కల్తీ, నెయ్యిలో కల్తీ. దేంట్లో మీరు కల్తీ కలపలేదు, దేంట్లో కల్తీ లేదు. నీ బ్రతుకే కల్తీ, నీ బ్రతుకే కల్తీ మూలని మనుషుడు తినే ప్రతి దాంట్లో కల్తీ కలిసి డబ్బు చేసుకుంటున్నటువంటి వ్యాపారస్తుల మీద కూడా శాపం రాబోతుంది. అందుకనే దేవుడు అంటే శాపం విలయతాండమాడే టయానికి వచ్చారు. ఈ రోజున చూసినట్లయితే అన్నాడు, పొలములో నువ్వు శపించబడదు. పంట వచ్చేసిందని మామిడి తోటలో చక్క కోసేసుకుని ఎదురుగుండగా వేసేసుకున్నారంట. ఏమండి, పెద్ద సుడిగాలు వచ్చి అవన్నీ ఎగరగొట్టుకుపోయిందంట. శాపం కదా, శాపమే. దేవుడు నిన్ను దీవిస్తూ ఉంటే, అన్ని విధాలుగా నేను మానవుని ఆశీర్వదిస్తూ ఉంటే, మేడ మీద మేడ కట్టుకుంటున్నా కానీ దైవ భయం లేదు.
మళ్ళీ విమానాల్లో వెళ్ళిపోతున్నా కానీ దైవ భయం లేదు. ఏసీ కారులో తిరుగుతున్నా కానీ దైవ భయం లేదు. డబ్బుంది నాకు, డబ్బుంది నాకు ఏంటి అని విచ్చలవిడి తిరుగుతున్నావు. అందుకని ఏదో ఒక పక్కన శాపం మానవుణ్ణి వెంటాడుతుంది. ఏ రూపాన్ని వస్తుందో తెలీదు శాపం, ఏ రూపాన్ని వస్తుందో. ఇదిగో తుఫాన్ ఇప్పుడు సముద్రంలో తిరుగుతుంది, కొన్ని ఏరియాల్లో అలుకులం జరుగుతుంది. ఎక్కడికి కొట్టాలో ఎక్కడికి వెళ్ళాలో దేవుడికి తెలుసు, దేవుడు పంపిస్తాడు. అందుకనే నీవు గంపపిండు పిసికి తొట్టియు శపించబడును. నీ నోటికి వచ్చి గంపపిండి అంటే ఈ ధాన్యం అన్నమాట, ఆహార పదార్థాలు. ఆహార పదార్థాలు కూడా దేవుడు శపించబడును అంటున్నాడు. ఏమండి, ఈరోజు షుగర్లు దేనివల్ల వస్తుందండి? ఈ రోజున బీపీలు దేనివల్ల వస్తున్నాయి? ఈ రోజున ఈ జబ్బులన్నీ మానవుడికి దేనివల్ల వస్తున్నాయి? ఏమండి, జబ్బులన్నీ దేనివల్ల? నువ్వు తినే తిండి వల్లే దేవుడు ఆ తిండిని కూడా శపించాడు. ఎందుకంటే ఆ తినే తిండి వల్ల అన్నమాట, తిండి వల్ల కూడా శాపమే. ఇక మానవుడికి ఇక ఈ దీవెన నీకు దీవెన నువ్వు తెచ్చుకుంటున్నావు, ఏదో రకంగా అక్రమం చేసో, అన్యాయం చేసో, అబద్ధమాడో, లేకపోతే దొంగతనం చేసో, ఎవరినో సంపో, ఎవరిలో ఆక్రమించుకుని, ఎవరి స్థలమో ఆక్రమించుకుని, ఎవరో ఒకరు ఎదవరాల్ని మోసం చేసి, అమాయకుల్ని మోసం చేసి, జోబులు కొట్టి, పేకట్లాడి, ఏంటి బ్రాంది వ్యాపారాలు చేసి, వడ్డీ వ్యాపారాలు చేసి అక్కడ డబ్బు సంపాదించుకుంటున్నావు. నీకు శాపం రాకపోతే ఏమొస్తుంది? ఈరోజు మానవాళికి ఎక్కడ నీతి ఉందండి? ఎక్కడ నీతి ఉంది? నీతి ఎవరి దగ్గర నీతి లేదు. అందుని శాపాన్ని దేవుడు పంపిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే నీ తిండి తినే తిండిలో కూడా శాపం ఉంది, తినే తిండిలో కూడా శాపం ఉంది. ఏది నీవు నోటికి రుచికరమైనవి ఏది తిన్నా నీ శరీరానికి శాపం కాసు కూర్చుంది. అందుకనే చూసినట్లు దేవుడు అంటున్నాడు, నీ ఆవులు గొర్రెల మేక మందలు శపించబడును. ఏమంటే పశువులకి జబ్బులు, గొర్రెలకి జబ్బులు, మందల మందల కింద చచ్చిపోతున్నాయి, వేల కొలదిగా బళ్ళ కింద అడిపోతున్నాయి, వేల కొలదిగా మందల కింద చచ్చిపోతున్నాయి. ఏమంటే వాటిలో రోగం వచ్చేస్తుంది, వాటిలో కూడా కోళ్ళు లక్ష లక్షల కోళ్ళు అగ్నేసి కాల్చేస్తున్నారు. ఏది తిండి తిండి పశువులు పక్షులు, కోళ్ళేంటి, గొర్రెలేంటి, మేకలేంటి, ఆవులేంటి, వాటి మీద కూడా శాపమే. మానవుడు ఈ రోజుని దేన్ని కావాలని ఇష్టపడి వాడుకోవాలనుకుంటున్నాడో వాటిలన్నిటి మీదకి శాపం వస్తుంది. ఈ మధ్య ఈ మాంసం అమ్మే వాళ్ళు కూడా ఆవు మాంసం ఏమో గొర్రె మాంసాలు కలిపేస్తున్నారంట, రకరకాల మాంసం. ఆ చైనా వాళ్ళైతే దరిద్ర పాముల్ని, కప్పల్ని, ఎలకల్ని, గుబ్బులాయిల్ని, జర్రుల్ని, ఏమండి ఇండియా వాళ్ళు చూసి జడిసిపోయే వాటిల్ని చక్కగా ఏపుకు తినేస్తున్నారంట. శాపం కదా. ఏట్లు తినమన్నాడో దేవుడు వాటిని తినండి, ఏట్లు తినొద్దన్నాడు దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పించేయి నువ్వు.
దేవుడు చెప్పినట్టు చేయి. దేవుడు చెప్పినట్టు చేస్తే ఈ కర్మ ఎందుకు వస్తుంది మానవాళికి? దేవుడు చెప్పినట్టు చెయ్యు, నువ్వు దెయ్యం చెప్పినట్టు చేస్తావు. నువ్వు దెయ్యం ఏం చేద్దామంటే చీకట్లో సిందులేయమంటది, బట్టలు ఇప్పేసి సిందులేస్తావు. దెయ్యం ఏమంటది? చీకట్లో మరి బ్లాక్ మెయిలింగ్ చీకట్లో ఏం చేయమంటది అంటే బ్లాక్ మార్కెటింగ్ చేయమంటది, చీకటి కార్యక్రమాలు చేయమంటది. అది నీకు చాలా మానవుడికి ఇష్టం, మానవుడికి చాలా ఇష్టం. దెయ్యం చెప్పిన మాట అంటే మానవుడికి చాలా ఇష్టం. దేవుడు చెప్పిన మాట అంటే అమ్మో చాలా కష్టం. అందుకే శాపము ఈ రోజుని ప్రపంచ మానవాళి మీదకి ఏలుబడి చేసుకుంటూ వస్తుంది. ఇంకేమంటున్నాడంటే దేవుడి శాపము ఎలాగొస్తుంది అని చూసినట్లయితే దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఇది ఏమన్నాడంటే, నీవు స్వాధీనపరుచు దేశములో నుండకుండా నిన్ను క్షీణింప చేయు యెహోవా తెగులు నిన్ను వెంటాడును, తెగులు నిన్ను వెంటాడును. ఈ దేశము ఆ దేశం అని కాదు, ప్రపంచ దేశాల్లో అన్నీ కూడా తెగులు వెంటాడుతుందంట. ఒక దూతను పంపిస్తాడండి. ఒక దూతను పంపితే చాలు, ఆ దూత వచ్చి అలా చేయి చాపిందంటే లక్షల కొద్దిగా రాలిపోతారంతే. నువ్వు ఎన్ని ప్రయోగాలు చెయ్యి, ఎన్ని మందులు కనిపెట్టు, ఎన్ని హాస్పిటల్ కట్టుకో, ఎన్ని కొత్త టెక్నాలజీ కనిపెట్టుకున్నా మరణాన్ని ఆపడం నీ వల్ల కాదు, ఎవడి వల్ల కూడా కాదు. ప్రపంచంలో మరణాన్ని ఆపడం ఎవడి వల్ల కాదు. తెగుళ్ళు పంపిస్తున్నాడు దేవుడు ఈ రోజుని, తెగుళ్ళు పంపిస్తున్నాడు. యెహోవా ముందర తెగుళ్ళు నడుస్తున్నాయి. శాపము పాపము విలయతాండమాడుతున్నటువంటి ఈ రోజుల్లో యెహోవా ముందర తెగుళ్ళు నడుస్తున్నాయి. ఇంకేమన్నాడు తెలుసా? క్షయరోగము చేత నిన్ను క్షయరోగాలు పంపించాడంట ఇశ్రాయేలు మీదకి. క్షయరోగాలు.